సంకష్టహర చతుర్థి వ్రత నియమాలు. వ్రతము ఆచరించే రోజు తప్పనిసరిగా శిరస్నానం చేయాలి. 2. వ్రతం చేయు రోజున పగటిపూట ఉపవాసం చేయాలి. పాలు, పళ్ళు తీసుకోవచ్చును. 3. పగటిపూట నిద్రపోరాదు, మద్య మాంసాలు ముట్టరాదు. 4. గరిక బిల్వదళములతో అర్చించాలి. 5. సాయంకాలం షోడోపచార పూజ చేసి నేతితోనూ బెల్లంతోనూ చేసిన తీపి పదార్థాలను నివేదన చేయాలి. ముఖ్యంగా 21 సంఖ్యలో ఉండ్రాలు నివేదన చేయాలి. 6. యథాశక్తిగా ఓం గం గణపతియే నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని పూజా సమయంలో జపించాలి. 7. చంద్రోదయం అయిన తర్వాత పూజ ప్రారంభించాలి. 8. పూజ అనంతరం చంద్రదర్శనం చేసుకుని చంద్రునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. 9. మనోవాక్కాయ కర్మల చేత ఎవరిని బాధించకూడదు. మౌనం వహించడం ఉత్తమం. 10. పూజ పూర్తయిన తర్వాత.